Hi Friends, నేను మీ బాలు. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మన వీడియో జీతం సరిపోకుండా కాంప్రమైజ్ అవుతూ ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటి పరిస్థితుల్లో ఒక జీతం మీద ఫ్యామిలీ నడపడం చాలా కష్టమైపోతుంది. Yes or no? అందుకే మన జీతంతో పాటు స్మార్ట్గా అదనపు ఆదాయం ఎలా సంపాదించవచ్చో ఈ వీడియోలో మనం చూద్దాం. మొదటిది ఫ్రీలాన్సింగ్. మనకి కంప్యూటర్ నాలెడ్జ్ కొంచెం ఉంటే మనం ఈ ఫ్రీలాన్సింగ్ ద్వారా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. Graphic design, thumbnail making, video editing, data entry ఇలాంటి కంటెంట్ తీసుకొని మనం ఫ్రీలాన్సింగ్ ద్వారా వర్క్ చేసి సంపాదించుకోవచ్చు. దీనికి ఆన్లైన్లో ఫైవర్, అప్వర్క్, ఫ్రీలాన్సర్ లాంటి సైట్స్ చాలా కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయి. రెండవది, ఇంట్లో ఉండి చేసే చిన్న చిన్న బిజినెస్. Tiffin Service చేయొచ్చు, Pickles, sweets, phone accessories, candles, soaps ఇలాంటివన్నీ కూడా మనం ఇంట్లో ఉండి తయారు చేసి మనం సేల్ చేసుకోవచ్చు. ఇలా మనకి స్టాండ్ బై ఇన్కమ్ మనం సంపాదించడానికి ఉపయోగపడుతుంది. అలానే మనకి ఏదైనా సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ ఉంటే ఆ సబ్జెక్ట్ని మనం ట్యూషన్ వర్క్ చేసి కూడా మనం సంపాదించుకోవచ్చు. లైక్ సైన్స్, మ్యాథ్స్, అలానే ప్రతి సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్ అయితే మనకి నాలెడ్జ్ ఉందో, ఏ సబ్జెక్ట్ అయితే మనకి ఇంట్రెస్ట్ ఉందో దాని మీద మనం home tuitions రన్ చేయొచ్చు. ఈ విధంగా కూడా మనం ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. అఫిలియేట్ మార్కెటింగ్, ఇందులో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో వంటి ప్రోడక్ట్కి సంబంధించిన లింక్స్ మనం షేర్ చేసి ఆ సేల్ మీద మనం ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. దీనికి జీరో ఇన్వెస్ట్మెంట్, మనం ఇన్వెస్ట్మెంట్ లేకుండా సేఫ్గా బిజినెస్ చేస్తూ సేఫ్గా మనం ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. వీకెండ్ జాబ్స్, ఈ వీకెండ్ జాబ్స్ విషయానికి వస్తే సాటర్డే సండే సెలవు తీసుకుంటూ ఉంటాం. ఈ టూ డేస్ని మనం యూజ్ చేసుకొని స్విగ్గీ, జొమాటో, డెలివరీ, ఓలా, ఊబర్ ఈ డ్రైవింగ్లో కూడా మనం వర్క్ చేసి సాటర్డే సండే మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మన జీతం ఎప్పుడు మన కంట్రోల్లో ఉండదు. ఉండకపోయినా అదనపు ఇన్కమ్ అనేది మనం సంపాదించుకోవడం మన చేతుల్లోనే ఉంది. సో పైన చెప్పినటువంటి ఈ టిప్స్ మీకు నచ్చినట్లయితే, ఇది యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని స్మార్ట్ సేవింగ్స్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you very much.